నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy సీఎంగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి land titling act ఏపీ ప్రజల మీద ఎంత ఎఫెక్ట్ చూపించిందో మనందరికీ తెలుసు. అసలు మొత్తంగా మాట్లాడుకుంటే దాని వల్లనే వైసీపీ గవర్నమెంట్ ఓడిపోయింది అని కూడా మనం వింటూ వస్తున్నాం. అయితే అలాంటి వివాదాస్పద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక రద్దు చేస్తానని చెప్పటం, అందుకు అనుగుణంగా ఈరోజు అసెంబ్లీలో బిల్ కూడా ప్రవేశపెట్టారు. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి టైంలో ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్పు చేసిన విషయం మనకి తెలిసిందే. అయితే ఆ పేరును కూడా మళ్ళీ ఎన్టీఆర్ యూనివర్సిటీగా మారుస్తూ ఈరోజు అసెంబ్లీలో స్పీకర్ అయితే ఆమోదం తెలిపారు. మొత్తంగా ఇటు land titling act కావచ్చు, అలాగే యూనివర్సిటీ పేరు మార్పు కావచ్చు, ఈ రెండింటి బిల్లు కూడా అసెంబ్లీలో ఈరోజు పాస్ అయింది. దీనిపై మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా హర్షం వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే ఇప్పుడు మనం ఏపీలో చూస్తున్నాం. సో దీనిపై ప్రజల అభిప్రాయం ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో ఆంధ్రప్రదేశ్లో YCP government land titling act తీసుకొచ్చింది. సో అప్పుడు ప్రజలందరూ కూడా అంటే ఇది చాలా వివాదాస్పద చట్టము అని చెప్పి భయపడిపోయిన పరిస్థితి మనం చూసాము. సో ఎప్పుడైతే చంద్రబాబు గారు హామీ ఇచ్చారో అప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం కావచ్చు, వాళ్ళు నమ్మినట్టుగానే ఈరోజు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ అసెంబ్లీలో బిల్ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే యూనివర్సిటీ పేరు మార్పు జరిగినప్పుడు కూడా ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు, ఓవరాల్గా అసలు పార్టీకి సంబంధం లేని చాలామంది, ఈవెన్ వైసీపీలో ఉన్న వాళ్ళు, వైసీపీకి సంబంధించిన మంత్రులు కూడా చాలా ఫీల్ అయ్యారు. అంటే పిచ్చి డెసిషన్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి కూడా అని అనుకున్న సందర్భాలు మనం చూసాం. అలాంటి యూనివర్సిటీ పేరు మార్చి మళ్ళీ పాత ఎన్టీఆర్ యూనివర్సిటీ అని చెప్పి మళ్ళీ పెడుతున్నారు. అది బిల్లు కూడా ఈరోజు పాస్ అయింది అంటున్నారు. సో దీనిపై మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నట్టు వార్తలు అయితే వింటూ ఉన్నాము. సో మీరేం చెప్తారు, ప్రజల అభిప్రాయం ఎలా ఉందంటారు?
మీరు చెప్పినట్టుగా ఒకటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మారుస్తుంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని మళ్ళా దాన్ని మళ్ళా తీసుకొచ్చి పెట్టి దాన్ని ఒక చట్టం చేశారు. తర్వాత land titling act ఏదైతే ఉందో దాన్ని కూడా రద్దు చేస్తూ ఇవాళ స్పీకర్ ఆమోదం తెలిపారు శాసనసభలో. ఈ రెండు కూడా చట్టాలు అయ్యాయి. ఇవన్నీ కూడా ఆహ్వానించదగ్గ పరిణామాలండి. ఎందుకంటే ఒక పేరుని మార్చేటప్పుడు చాలా విషయాలు ఎవరైనా కూడా ఆలోచించాలి. అసలు ఎందుకు మారుస్తున్నారు ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో పెట్టిన పేరుని వీళ్ళు తీసేయటం అనేది, అంటే ఒక వ్యక్తి మీద కోపాన్ని చూపిస్తూ ఇంకో వ్యక్తికి అన్యాయం చేయటం అనేది పద్ధతి కాదు. ఎన్టీ రామారావు గారు అందరికీ కావాల్సిన వ్యక్తే. మీరు ఇందాక ఒక మాట అన్నారు, మంచి మాట. ఈవెన్ వైసీపీలో ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, కొంతమంది దాన్ని వ్యతిరేకించారు అని. అవును నిజం, చాలామంది దాని గురించి బాధపడ్డారు. ఈవెన్ ప్రజానీకం చాలామంది దాన్ని వ్యతిరేకించారు ఆ పేరు మార్పునండి ఆ రోజుల్లో, అంటే వైసీపీ ఉండగా.
ఇప్పుడు దాన్ని మళ్ళా తీసేసి మళ్ళా ఎన్టీఆర్ పేరుని పెట్టడం అనేది ఆమోదించదగ్గ పరిణామం ఒకటి. రెండు, Lakshmi Parvathi గురించి చెప్పుకోవాలి మనం. Lakshmi Parvathi గారు ఏమైంది, ఎన్టీఆర్ పేరు తీసేస్తే ఏమైంది అని ఆ రోజు వాదించింది ఆవిడ. ఎన్టీఆర్ ఒక దైవాంశ సంభూతుడు, నాకు స్వామి, నాకు ఇన్ని అని చెప్తుంది కదా ఆవిడ. అసలు ఆయన కోసమే మేమిద్దరం ఒకరి కోసం ఒకరు పుట్టాము, ఆయన చేసుకోవటానికి, నన్ను చేసుకోవటానికి ఆయన ఇష్టపడ్డారు, ఇన్ని రకరకాల మాటలు చెప్పి ఉన్నది కొద్ది రోజులే కానీ ఆవిడ మీద అసలు ఆవిడ ఎన్టీఆర్ని ఒక రకంగా వీధికి ఈడ్చిన మనిషి. ఎన్టీఆర్ గారికి ఉండే పేరు కావచ్చు, ఎన్టీఆర్ గారికి ఉండే గొప్పతనం కావచ్చు, దాన్ని అధపాతాళానికి తొక్కిన వ్యక్తి Lakshmi Parvathi చెప్పాలంటే. ఎందుకంటే అన్ని రకాలుగా ఆయన సర్వభ్రష్టత్వం అంటారు చూడండి, ఆ రకంగా చేశారు. ఒక మహోన్నతంగా వెలిగిన వ్యక్తిని చివరి రోజుల్లో ఆవిడ పెట్టిన హింస అంతా ఇంత కాదు. అది మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా ఆయన్ని బాధించింది ఆవిడ. అలాంటి మనిషి ఆయన చచ్చిపోయాక ఈ రోజు కూడా ఆయన నిత్యం చంపుతూనే ఉంది ఆవిడ, ఆయన పేరు చెప్పి. అటువంటి మనిషి ఎన్టీఆర్ పేరు తీసేస్తే మరి నువ్వు ఎన్టీఆర్ కోసమే పుట్టానంటావు, అలాంటి మనిషి అసలు నువ్వు ఎంత దెబ్బలాడాలి? నీకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్యాకేజ్ ముఖ్యమైపోయింది నీకు. అసలు ఏ రకంగా నువ్వు అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తావు? నువ్వు ఏ రకంగా నీ పార్టీని అందులో విలీనం చేసి నువ్వు ఇంట్లో కూర్చుని ఉండాలి. నువ్వు నిజంగా ఎన్టీఆర్ గారిని ప్రేమించి ఉంటే, నిజంగా ఎన్టీఆర్ గారి కోసం నువ్వు తపన పడి ఉంటే అసలు రాజకీయాలు విరమించుకుని ఈవిడ ఇంట్లో కూర్చుని ఉండాలండి. ఆవిడ చదువుకునే వ్యక్తి కదా, పుస్తకాలు రాసుకోవచ్చు ఆవిడ, ఇంకేదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగా ఒక యూనివర్సిటీలో ఆవిడ రీసెర్చ్కి కూడా గైడెన్స్ ఇస్తున్నారు కదా, అంతకు మించిన మంచి పని ఏముంటుందండి? ఆయన చచ్చిపోయాక ఆయన ఆత్మ ఎంత ఘోషించి ఉంటుందో మీకు అర్థమవుతుందా? అసలు Lakshmi Parvathi అన్నావిడ వల్ల ఆయన పదవీచ్యుతులయ్యారు. ఆయన లైఫ్ మొత్తం అయిపోయింది ఆయనకి. ఆగస్ట్ నుంచి జనవరి అంతే. జనవరిలో ఆయన పోయారంటే because of Lakshmi Parvathi. ఆ రోజు బలవంతంగా ఆయన్ని ఆ చైతన్య రథంలో తీసుకెళ్ళి ఆ వైస్రాయ్ హోటల్ దగ్గరికి ఆవిడే కదా తీసుకెళ్లారు, బలవంతంగా తీసుకెళ్ళింది ఆవిడ. అక్కడి నుంచి ఆయన కుంగిపోయాడండి. ఆ రోజు నుంచి ఆవిడ వల్లే జరిగింది అది. ఆయన మానసికంగా మనోవ్యధతో చచ్చిపోవటానికి కారకురాలు Lakshmi Parvathi గారు. అటువంటి Lakshmi Parvathi గారు ఆయన చచ్చిపోయాక ఎన్టీఆర్ పేరు తీసేస్తే దానికి ఆమోదముద్ర తెలిపింది ఆవిడ. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఇక land titling act విషయానికి వస్తే, land titling act అనేది ఎంత దానివల్ల నష్టాలు అనేది అందరం కూడా వీడియోలు చేస్తాం మనందరం. మొత్తం అసలు ఆంధ్రప్రదేశ్కి జరిగే నష్టం గురించి సోషల్ మీడియా మొత్తం గగ్గోలు పెట్టింది. మీకు ఈవెన్ దాన్ని ఏమంటారు, శాటిలైట్ ఛానల్స్ అన్నీ గగ్గోలు పెట్టాయి, తెలుగు పత్రికలన్నీ గగ్గోలు పెట్టాయి, ఈవెన్ ఇంగ్లీష్ పత్రికలు కూడా, నేషనల్ మీడియా కూడా గగ్గోలు పెట్టింది. ఎందుకు చెప్తున్నామంటే దానివల్ల జరిగే దుష్పరిణామాలు ఏంటి అనేది ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి తగ్గ పరిధిలో వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. లేకపోతే వాళ్ళ అదృష్టం అండి, ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం కాబట్టి వారం రోజుల ముందు ఈ land titling act గురించి వైసీపీ బయట పెట్టింది. అది నిజంగా ప్రజలు అదృష్టవంతులు కాబట్టి తెలిసిందండి. దాని గురించి తెలుగుదేశం కూడా చాలా వివరంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది, జనసేన కూడా తీసుకెళ్ళగలిగింది. అందుకోసమే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి, అందులో ఇది చాలా ముఖ్యమైనదన్నమాట. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు తీసేయటం అనేది చాలా పెద్ద తప్పండి. రోజుకి 15 రూపాయలకి 3 పూట్ల అన్నం పెట్టగలిగే అన్నా క్యాంటీన్ని మూసేయటం అంటే నోటి ముందు ముద్ద లాక్కున్నట్టే, అట్లా చేశారు. పోనీ అయిపోయింది, ఈరోజు మళ్ళా వాటిని పెడుతున్నారు, పెట్టారు అంటే దాని మీద ఇవాళ ఒక వైసీపీ ఎమ్మెల్యే ఎంత చెత్తలా మాట్లాడాడండి. బిచ్చగాళ్ళంతో పోల్చాడు అక్కడ అన్నం తినేవాళ్ళని. అంటే బిచ్చగాళ్ళు ఏమైనా అధమాధములా? వాళ్ళకి కడుపుకి లేక వాళ్ళ బిచ్చం ఎత్తుకుంటున్నారు అంతే, వాళ్ళు మనుషులే. ఎట్ the same time అన్నా క్యాంటీన్లో తినేవాళ్ళు బిచ్చగాళ్ళు ఉంటారు, మామూలు మనుషులు ఉంటారు, తప్పు లేదు. అన్నం దగ్గరికి వచ్చేసరికి అందరూ సమానమేనండి. అది బిచ్చగాడా, ఉన్నవాడా, లేనివాడా ఇది కాదు క్వశ్చను. ఆ టైంకి 5 రూపాయలకి అన్నం దొరికిందా లేదా, మీరు వెళ్తారు, నేను వెళ్తా, బిచ్చగాడు వస్తాడు. వాడిని అసహించుకుంటామా, చేదరించుకుంటామా? తప్పు కదా. సాటి మనిషి, అతనికి గడవక బిచ్చం ఎత్తుకుంటున్నాడు, ఓపిక లేక బిచ్చం ఎత్తుకుంటాడు అంతే.
ఇంకో విషయం మేడం, గతంలో మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాలన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు ఏవి కూడా ఆయన మార్చింది. ఈవెన్ ఈ చంద్రబాబు గారు అనేది ఎవరు ముఖ్యమంత్రిగా వచ్చినా కూడా గత ప్రభుత్వ ముఖ్యమంత్రులు చేసిన పథకాలు ఏవి కూడా మార్పులు చేర్పులు ఏమీ చేయలేదు, పేరు మార్చాలి. అప్పట్లో వైఎస్ఆర్ జిల్లా ఉంటే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మార్చిన సందర్భం ఏం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే అంటే ఇక్కడ ప్రభుత్వం కన్నా కూడా వ్యక్తిగత కక్షల లాగా బిహేవ్ చేయటం, మీరన్నట్టు గవర్నమెంట్ తీసుకొచ్చిన అన్నా క్యాంటీన్ని అది ప్రజలకి 4 పూట్ల 3 పూట్ల అన్నం అందుతుంది అన్నది తీసి పక్కన పెట్టి వాళ్ళు తీసుకొచ్చింది కాబట్టి నేను దాన్ని తీసేయాలి అని చెప్పి అదొక కాన్సెప్ట్ లాగా పెట్టుకోవడం కావచ్చు. అలాగే హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చడం కూడా, సో దాని పేరు మార్చడం కావచ్చు, ఇవన్నీ కూడా వ్యక్తిగత కోణంలో తీసుకొని ఆయన వ్యక్తిగత ఇలా చేశాడు అని అనుకోవచ్చా?
తప్పకుండా. అసలు తండ్రి అంటేనే పడదు ఆయనకి. తండ్రి పేరు చెప్తేనే ఆయనకి తేళ్ళు జర్లు పాకుతాయి. ఎందుకంటే భరించలేడు, ఎవరి గొప్పతనమైనా ఆయన తట్టుకోలేడు, ఇంట్లో వాళ్ళని కాదు బయట వాళ్ళని కాదు. సో చంద్రబాబు నాయుడు గారి మీద కసి, కోపం అదంతా కూడా <clears throat> sorry, సో చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే కసి, కోపం అంతా కూడా ఈ రకంగా తీర్చుకున్నాడు ఆయన. మీరు చెప్పినట్టు వ్యక్తిగత కక్షలు అనేది చాలా తప్పండి. రాజకీయాల్లోకి వచ్చాక ప్రజా శ్రేయస్సు తప్ప, ప్రజా పాలన తప్ప వ్యక్తిగతాలకు వెళ్ళకూడదు ఎవరు. మీకు ఇష్టం లేకపోయినా కూడా మనిషితో మాట్లాడకండి, కానీ ఆ మనిషి చేసిన మంచి పనులు ఆపకూడదు. మనం మొత్తం పథకాలు ఎత్తేస్తాను లేకపోతే పథకాల పేర్లు మార్చేస్తాను అంటే అది నీ చిన్న బుద్ధిని చూపించుకోవడం అంతే కదా, చాలా తప్పది. అది జగన్మోహన్ రెడ్డికి ఉంది. మరి అలా అనుకుంటే మీరు అన్నది కరెక్ట్. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 24లో నెగ్గారు, 45 రోజులు అయింది. పిల్లల పుస్తకాల బ్యాగుల మీద మరి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే మీరు డబ్బులు వేస్ట్ చేయొద్దు, వాటిని ఉంచేసేయండి అన్నారు. అంటే ఇది పరిణతి చెందిన రాజకీయ నాయకులు చేసే విఘ్నతతో కూడిన ఒక ఏమనాలి డెసిషన్స్ అమ్మా. అది అతనికి పరిణతి లేదు, అతను రాజకీయాల్లోకి వచ్చాడు యాదృచ్ఛికంగా అంతే. అంటే నేను అనే ఒక పదం తప్ప ఆయనకి ఇంకేం తెలియదు. వేరాజ్ వీళ్ళంతా కూడా చూశారు కాబట్టి, అనుభవంతో వచ్చిన ఇది కాబట్టి ప్రజలు ముఖ్యం అనుకుంటారు. ఎందుకంటే డబ్బులు వేస్ట్ అవ్వకూడదు అనే ఒక కాన్సెప్ట్ తోటి ప్రజాధనం దుర్వినియోగం కాకూడదు అన్నది ఇక్కడ ఉద్దేశం. ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వచ్చేసరికి మొన్న నేను అనుకోకుండా చాలామందిని కలవటం అయిందండి. సో ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్పారంటే, మీరందరూ సోషల్ మీడియాలో చేసింది చూశాక మేము ఓటు తెలుగుదేశానికి వేసాము, మేము రాజశేఖర రెడ్డి కోసం వైసీపీలో ఉన్నాము, కానీ ఇతని దుర్మార్గం తెలిసాక మేము వ్యక్తిగతంగా కూడా చాలామందికి చాలా రకాల అనుభవాలు ఉన్నాయండి. పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక రకరకాల కారణాలు వాళ్ళకి అంటే అనుభవంలోకి వచ్చాక వాళ్ళందరూ కూడా ఈ land titling act మీద ఎక్కువ దృష్టి పెట్టి ముఖ్యంగా వాళ్ళు ఓటు అయితే తెలుగుదేశం కూటమికి వేసామని చెప్పారండి ఖచ్చితంగా. సో ఈరోజు ప్రజలు ఇచ్చిన ఆ తీర్పుకి కట్టుబడి ఈరోజు ప్రభుత్వం శాసనసభలో ఆ land titling act రద్దు చేయడం, అదేవిధంగా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, సో ఇవాళ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు మార్చడం చాలా అంటే మనందరం కూడా దాన్ని ఆహ్వానిద్దామండి, చాలా మంచి పరిణామం.
Right, thank you so much.